నమస్తే, welcome to special focus. మార్చేస్తా, యుద్ధాన్ని ఆపేస్తా అన్నాడు. కట్ చేస్తే ఆయనే మారిపోయాడు. యుక్రెయిన్తో యుద్ధంలో పుతిన్ను కంట్రోల్ చేయడంలో చేతులెత్తేసిన ట్రంప్ ఇప్పుడు తనకు తెలిసిన టారిఫ్ వార్లకు రెడీ అవుతున్నాడు. ట్రంప్తో పాటు ఇప్పుడు నాటో కూడా అలాంటి వార్నింగే ఇస్తోంది. ఎలాగైనా పుతిన్ను దారిలోకి తెచ్చుకోవాలనే ప్రయత్నాలు చేస్తోంది. రష్యాతో వ్యాపారం చేస్తే బాదుడే బాదుడు అంటూ భారత్కు వార్నింగ్ ఇచ్చింది నాటో. రష్యాను దారిలోకి తెచ్చుకోవడానికి ఇదే మార్గమా? భారత్ను అడ్డు పెట్టుకుంటే మాత్రమే పుతిన్ దిగివస్తారా? ట్రంప్, నాటో దేశాల ఆలోచన ఏంటి?
రష్యాతో వ్యాపారం చేస్తే బాదుడే బాదుడు. భారత్కు అమెరికా, నాటో దేశాల వార్నింగ్. నాటో హెచ్చరిక వెనుక అసలు కారణమేంటి? భారత్ భుజంపై టారిఫ్లు పెట్టి రష్యా టార్గెట్టా? ఇప్పటికే రష్యా మిత్రదేశాలకు ట్రంప్ వార్నింగ్. పుతిన్ను దారిలోకి తేవాలంటే ఇదొక్కటే మార్గమా? అమెరికా, నాటో హెచ్చరికలు చెబుతుందేంటి? 24 గంటల్లో రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని, అంతా మార్చేస్తానని బిల్డప్పులిచ్చిన ట్రంప్ ఇప్పుడు ఆయనే మారిపోయారు. పుతిన్ తీరుతో విసిగి వేసారిపోయిన ట్రంపులో కనిపిస్తున్న అసహనం అంతా ఇంతా కాదు. చర్చలంటూ చాలా ప్రయత్నాలు చేసిన ట్రంప్ ఇదేం అయ్యే పనుల్లా కనిపించట్లేదని తనకు తెలిసిన టారిఫ్ వెపన్ను బయటకు తీసేందుకు రెడీ అయ్యారు. యూటర్న్ల మీద యూటర్న్లు తీసుకుంటున్నారు. ఆపేసిన సాయాన్ని యుక్రెయిన్కు మళ్లీ అందిస్తున్నారు. యుద్ధం విషయంలో రష్యాతో అటో ఇటో తేల్చుకునేందుకు రెడీ అయ్యారు. పుతిన్ను దారిలోకి తెచ్చుకునేందుకు రష్యా మిత్రదేశాలను టారిఫ్ల పేరుతో బెదిరించడం మొదలుపెట్టారు. రష్యాతో వ్యాపారం చేస్తే 500% సుంకాలు విధిస్తామని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు అమెరికా బాటలోనే నాటో దేశాలు నడుస్తున్నాయి. టారిఫ్ వార్నింగ్ ఇస్తున్నాయి. మరీ ముఖ్యంగా భారత్ను టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేయడం కొత్త చర్చకు దారితీస్తోంది. నిజానికి రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలు కావడానికి, 4 ఏళ్లుగా జరగడానికి కారణం అమెరికా, నాటోనే. అయితే పుతిన్ ఈ స్థాయిలో పోరాటం చేస్తాడని ఊహించలేదో, పుతిన్ దారిలోకి రావడం లేదన్న అవమానమోగాని నాటో కూటమిలో అసహనం పెరుగుతోంది. పైగా అటు పుతిన్ కొరకరాని కొయ్యలా మారుతున్నారు. పగలు బానే ఉంటారని రాత్రైతే బాంబులు వేస్తాడని ట్రంప్ అసహనం వ్యక్తం చేశాడంటే అమెరికాను, నాటో దేశాలను పుతిన్ ఏ రేంజ్లో ఆడుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. దీంతో పుతిన్ను దారిలోకి తెచ్చుకునేందుకు అమెరికా రంగంలోకి దిగింది. ఆర్థికంగా రష్యాను ఒంటరి చేయాలని ఫిక్స్ అయ్యింది. ఇటు నాటో దేశాలు కూడా అదే ఫార్ములాను ఫాలో అవుతున్నాయి. రష్యాకు వ్యాపారపరంగా కీలకంగా ఉన్న దేశాలపై ఆంక్షలు విధిస్తామని, సెకండరీ టారిఫ్స్ వేస్తామని వార్నింగ్ ఇస్తోంది. భారత్తో పాటు చైనా, బ్రెజిల్ను కూడా హెచ్చరించింది. అమెరికాతో పాటు నాటో దేశాలు యుక్రెయిన్కు పూర్తి మద్దతిస్తున్నాయి. యుక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడులను అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనగా, యూరప్ భద్రతకు ముప్పుగా భావిస్తున్నాయి. దీంతో రష్యాపై ఆర్థికంగా ఒత్తిడి పెంచి శాంతి చర్చలకు దిగేలా చేయడమే ఆంక్షల ప్రధాన లక్ష్యం. మరీ ముఖ్యంగా భారత్ను హెచ్చరిస్తే, భయపెడితే పుతిన్ దారిలోకి వస్తాడని లెక్కలేసుకుంటోంది. క్లియర్గా చెప్పాలంటే భారత్ భుజం మీద టారిఫ్లు అనే గన్పెట్టి రష్యాను, పుతిన్ను కొట్టాలని ఫిక్స్ అయ్యింది. ఇప్పుడు అమెరికాకు, నాటో దేశాలకు ఇదొక్కటే మార్గంగా కనిపిస్తోంది. భారత్తో పాటు చైనా, బ్రెజిల్ లాంటి దేశాలు రష్యా నుంచి చమురు, ఇతర వస్తువులను కొనుగోలు చేయడం రష్యా ఆర్థిక వ్యవస్థకు బలంగా మారుతోందని నాటో భావిస్తోంది. ఇది ఆంక్షల ప్రభావాన్ని తగ్గిస్తుందని, రష్యా యుద్ధాన్ని కొనసాగించడానికి అవకాశమిస్తోందన్నది వారి వాదన. మిత్రదేశాలను, మరీ ముఖ్యంగా భారత్ను దూరం చేసి రష్యాను ఏకాకిని చేయాలన్నదే అమెరికా, నాటో ఆలోచన. అప్పుడు పుతిన్ తప్పకుండా శాంతి చర్చలకు వస్తాడని వాళ్ల ప్లాన్. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడం అనేది ఇప్పుడు ట్రంప్కు పర్సనల్గా, రాజకీయంగా చాలా కీలకంగా మారింది. దీంతో వార్కు బ్రేక్ వేసేందుకు అన్ని రకాల ఆయుధాలను బయటకు తీస్తున్నారు. ఓవైపు యుక్రెయిన్కు ఆయుధాలను ప్రకటిస్తూనే మరోవైపు 50 రోజుల్లో శాంతి ఒప్పందం కుదరకపోతే ఊహకందని స్థాయిలో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని, రష్యాను వ్యాపారం చేస్తే 100% మించి సుంకాలు చెల్లించాల్సి ఉంటుందని రష్యా కొనుగోలుదారులను ట్రంప్ హెచ్చరిస్తున్నారు. అయితే వీటిని రష్యా చాలా లైట్గా తీసుకుంటోంది. ఆయన సుంకాలు వేస్తారు, మేం భరిస్తాం, అంతే తప్ప తగ్గేదలే అంటోంది రష్యా. ఇలాంటి పరిణామాల మధ్య అమెరికా, నాటో దేశాల సుంకాల బాదుడు వార్నింగ్తో భారత్ ఇప్పుడు క్లిష్టమైన పరిస్థితుల్లోకి వెళ్లిపోయింది. మన దేశం మీద అది తీవ్ర ప్రభావం చూపించే అవకాశముంటుంది. దీంతో ఇప్పుడు భారత్ ఏం చెయ్యబోతోందన్నది ఆసక్తి రేపుతోంది.
అమెరికా, నాటో దేశాల హెచ్చరికలతో భారత్ ఇప్పుడు క్లిష్ట పరిస్థితుల్లో కనిపిస్తోంది. రష్యా నుంచి భారత్ వ్యాపారాలు ఆపేస్తుందా, తగ్గిస్తుందా అనే చర్చ జరుగుతోంది. అసలు వ్యాపార పరంగా, ఆర్థికంగా రష్యా భారత్ మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి? రష్యా నుంచి భారత్ ఏం కొనుగోలు చేస్తోంది? నాటో దేశాల హెచ్చరికల ప్రభావం మన దేశంపై ఎలా పడే అవకాశం ఉంటుంది? ఇప్పుడు భారత్ ఎలాంటి స్టాండ్ తీసుకునే ఛాన్స్ ఉంది?
US NATO warning, Bharat what next? భారత్పై ఎలాంటి ప్రభావం పడబోతోంది? హెచ్చరికల వేళ భారత్ ముందున్న ఆప్షన్లేంటి? ఇప్పుడు భారత్ స్టాండ్ ఎలా ఉండబోతోంది? నాటో హెచ్చరికలపై భారత్ రియాక్షన్ ఏంటి? అంతర్జాతీయంగా మారుతున్న రాజకీయ పరిణామాలు భారత్కు సవాల్ విసురుతున్నాయి. ఎక్కడ ఏ యుద్ధం జరిగినా మన పాత్రపై చర్చ జరుగుతూనే ఉంది. అంతర్జాతీయ వ్యవహారాల్లో తటస్థంగా వ్యవహరిస్తున్నప్పటికీ కొన్ని కీలక అంశాల్లో మాత్రం కొన్ని దేశాలకు టార్గెట్ కాక తప్పడం లేదు. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపడం కోసం భారత్పై ఆంక్షలు విధిస్తామని అమెరికా, నాటో దేశాలు ప్రకటించడం హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం రష్యా నుంచి భారత్ భారీగా చమురు దిగుమతి చేస్తోంది. వీటిని తక్కువ ధరకు కొనుగోలు చేయడంతో దేశ ఆర్థిక పరిస్థితికి ఉపశమనం లభిస్తోంది. అమెరికా ప్రకటించిన టారిఫ్ విధానాలు అమలైతే భారత్పై ఆర్థిక ఒత్తిడి పెరగడం ఖాయం. ఇక భారత్ తన విదేశాంగ విధానాన్ని బ్యాలెన్సింగ్గా మార్చుకోవాల్సిన అవసరం మరింత ఏర్పడిన పరిస్థితి కనిపిస్తోంది.
అంటే రష్యాని ఎలాగైనా కట్టడి చేయాలి, యుక్రెయిన్తో శాంతికి అది తల వంచుకుని వచ్చేలాగా చేయగలగాలనేది ఆయన ఉద్దేశం. సో ఈ క్రమంలో ఏంటంటే భారతదేశానికి కూడా ఇబ్బంది ఉంది. ప్రధానంగా మన దేశానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే భారతదేశం రష్యా నుంచి చాలా పెద్ద ఎత్తున, ముఖ్యంగా 2023 సంవత్సరం తర్వాత భారీ 2022, 23 తర్వాత చాలా భారీ ఎత్తున చమురు కొంటుంది, క్రూడ్ ఆయిల్ కొంటుంది. గతంలో ఇంత పెద్ద ఎత్తున మనం రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొంటల్లా. ఈరోజు రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొంటున్న దేశాల్లో నెంబర్ 1 స్థానంలో దరిదాపుగా భారతదేశమే ఉంది, ఎక్కువ కొంటుంది. అలాగే చైనా కూడా చాలా పెద్ద ఎత్తున రష్యా నుంచి కొంటుంది.
రష్యా నుంచి భారత్ చమురు, రక్షణ పరికరాలతో పాటు ఇతర వస్తువులను పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటోంది. రష్యాతో సుదీర్ఘకాల సైనిక సంబంధాలు ఉన్నాయి. S-400 రక్షణ వ్యవస్థల్లాంటివి భారత జాతీయ భద్రతకు చాలా అవసరం. రష్యాతో వ్యాపారం బ్రిక్స్ దేశాలతో భారత్ సంబంధాలను బలోపేతం చేస్తుంది. పశ్చిమ దేశాల ఆధిపత్యానికి వ్యతిరేకంగా సమతుల్యతను అందిస్తుంది. అయితే ద్వితీయ శ్రేణి ఆంక్షలు అమల్లోకి వస్తే రష్యా నుంచి దిగుమతులను భారీగా తగ్గించుకోవాల్సిన అవసరముంటుంది. ఇది భారత్ ఆర్థిక వ్యవస్థపై, మరీ ముఖ్యంగా ఇంధన భద్రతపై తీవ్ర ప్రభావం చూపే అవకాశముంది. సెకండరీ టారిఫ్లు అమల్లోకి వస్తే ఇంధన ధరలు భారీగా పెరిగే ప్రమాదముంటుంది. ఇకటు పశ్చిమ దేశాలతో, ముఖ్యంగా అమెరికాతో భారత్కు వ్యూహాత్మక భాగస్వామ్యాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా, నాటో ఆంక్షల హెచ్చరిక భారత్ను క్లిష్టమైన పరిస్థితుల్లోకి నెట్టేసింది.
అటు అమెరికా, నాటో ఆంక్షలు, ఇటు రష్యాతో చిరకాల స్నేహం, వ్యాపారం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్ నిర్ణయం ఎలా ఉంటుందన్నది ఆసక్తి రేపుతోంది. అమెరికా, నాటో దేశాల ఆంక్షలు తప్పించుకుంటే అది ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుతుంది. అమెరికాతో ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. అదే రష్యాతో వ్యాపారం కొనసాగిస్తే అమెరికాతో సంబంధాలు దెబ్బతినడం ఖాయం. రక్షణ సాంకేతిక వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్స్ ఉంటుంది. దీనికి తోడు అమెరికా ఆంక్షలు డాలర్ ఆధారిత లావాదేవీలను ప్రభావితం చేసి గ్లోబల్ ట్రేడ్లో భారత్కు ప్రతికూలంగా మారే ఛాన్స్ ఉంటుంది. నిజానికి చరిత్రాత్మకంగా అంతర్జాతీయ సంబంధాల విషయంలో భారత్ ఎప్పుడూ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ సమతుల్యం పాటిస్తుంది. మరిప్పుడు భారత్ ఏం చెయ్యబోతుందన్నది మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. ఆంక్షల విధింపు హెచ్చరికల వేళ భారత్ ముందున్న ఆప్షన్లు రెండే రెండు. ఒకటి, అమెరికా, నాటో దేశాలతో చర్చలు జరిపి ఆంక్షల నుంచి మినహాయింపులు తీసుకోవడం, లేదంటే షరతులు తేలికగా ఉండేలా ఒప్పించడం. రెండోది, రష్యాను శాంతి చర్చలకు ప్రోత్సహించి భారత్ మధ్యవర్తిగా వ్యవహరించడం. పుతిన్ దూకుడు చూస్తుంటే ఇది సాధ్యమయ్యే పనిలా కనిపించడం లేదు. దీంతో ఇప్పుడు భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది ఆసక్తి రేపుతోంది. ఇకటు రష్యాను దారిలోకి తెచ్చేందుకు అమెరికా ఓ బిల్లును రెడీ చేస్తుండగా దానిపై మంత్రి జయశంకర్ రియాక్ట్ అయ్యారు. సంప్రదింపులు జరిపామని, ఇంధనం భద్రతపై ఆందోళనలు, ఆసక్తులను వివరించామని చెప్పారు. మరిప్పుడు నాటో హెచ్చరికలపై భారత్ రియాక్షన్ ఎలా ఉంటుందన్నది ఆసక్తి రేపుతోంది. ఇదంతా ఎలా ఉన్నా రష్యాను, పుతిన్ను దారిలోకి తెచ్చుకునేందుకు అమెరికా, నాటో దేశాలకు భారత్తో పాటు చైనా, బ్రెజిల్ ఆయుధాల్లా కనిపిస్తున్నాయి. మరి పుతిన్ దారిలోకి వస్తారా? శాంతి చర్చలకు దిగుతారా? అదేం జరక్కపోతే భారత్ పరిస్థితేంటి? ఆంక్షల నుంచి ఎలా తప్పించుకుంటుందన్నది భారీ చర్చకు దారితీస్తోంది.